బీఆర్ఎస్ టీవీ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆదోని ట్రాఫిక్ సిగ్నల్ ప్రజలకు ఇక్కట్లు. రోడ్డు చిన్నవి, ట్రాఫిక్ పెద్దది. ఇదేం ట్రాఫిక్, ఇదేం సిగ్నల్ రా బాబోయ్, నెత్తినూరు కొట్టుకుంటున్న ప్రయాణికులు. కర్నూలు జిల్లా ఆదోనిలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయడం వల్ల ఆదోనిలో మరిన్ని సమస్యలు వచ్చాయి తప్ప ట్రాఫిక్ సమస్యలు మాత్రం పరిష్కారం కాలేదు. ప్రజలు కూడా తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్నారు. ఆదోనిలో ట్రాఫిక్ సమస్యలు తీర్చడానికి విబిఎస్ సర్కిల్, ఎమ్మిగనూరు సర్కిల్లో ట్రాఫిక్ కు సిగ్నల్స్ ఏర్పాటు చేశారు. అయితే రోడ్డు వెడల్పు చేయకుండా ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయడం వల్ల ట్రాఫిక్ నుంచి సిగ్నల్లో మళ్ళీ గో అనే చెప్పే లోపు ట్రాఫిక్ స్టేషన్ నుండి చందాసాబ్ దర్గా వరకు వాహనాలు బారులు తీరుతున్నాయి. మరోపక్క ఎమ్మిగనూరు టర్నింగ్ నుండి పుల్లయ్య హాస్పిటల్ వరకు వాహనాలు నిలబడిపోతున్నాయి. దీనివల్ల పూర్తి ఇబ్బందులు పడుతున్నారు. విబిఎస్ సర్కిల్లో ట్రాఫిక్ సిగ్నల్స్ నుంచి టూ టౌన్ వరకు వాహనాలు నిలబడిపోవడం వల్ల మళ్లీ ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ముందుగా రోడ్డు వెడల్పు చేసి ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేస్తే సమస్యలు తీరగలవు. ప్రస్తుతం అధికారులు గాని ఎమ్మెల్యే గాని బైపాస్ రోడ్డు గుండా అన్ని వైపులా వచ్చే వాహనాలను మళ్లించే విధంగా పోలీస్ అధికారులకు సూచనలు ఇవ్వాలి. ఆదోనిలో ఉన్న బస్టాండ్ ఆలూరు నుంచి, ఎమ్మిగనూరు నుంచి వచ్చే బస్సులు, పెద్ద వాహనాలు, లారీలు కొత్త బైపాస్ నుంచి సరాసరే బస్టాండ్కు వచ్చే విధంగా మళ్లించాలి. అలాగే ఆర్టీసీ బస్సు కేవలం బస్టాండ్ నుంచి వెళ్లేటప్పుడు మాత్రమే పట్టణం గుండా వెళ్లే ఏర్పాటు చేయాలి. ఆలూరు నుండి వచ్చే బస్సులు కూడా బ్రిడ్జ్ కింద ఉన్న బస్టాండ్ వద్ద నిలబెట్టకుండా నేరుగా బస్టాండ్కు వచ్చే విధంగా చేస్తే మొత్తం సమస్యలు తీరిపోతాయి. రోడ్లు వెడల్పు చేయకుండా సిగ్నల్స్ ఏర్పాటు చేసిన సమస్య పెరుగుతుందే తప్ప ట్రాఫిక్ సమస్యలు తీరవు.
ఆదోని ట్రాఫిక్ పైన మీ అభిప్రాయం ఏం సార్?
ఆదోని ట్రాఫిక్ అన్నటువంటిది నిజంగా రోడ్లు వెడల్పు చేసిన తర్వాత ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ పెట్టింటే చాలా బాగుండేది. కానీ రోడ్లు వెడల్పు చేయకుండా ఎటు పడితే అటు కాలువల పైన కూడా కట్టడాలు నిర్మించినటువంటి రోడ్లు ఉన్న ప్రాంతంలో ఈరోజు నిజంగా ఎమ్మెల్యే గారు ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసి ఏర్పాటు చేసిన తర్వాత ఇంకా ట్రాఫిక్ సమస్య ఎంత తీరిపోయిందని చెప్పారు. ఎక్కడ తీరిపోయింది? ఇంకా పెరుగుతుంది తప్ప. అసలు ట్రాఫిక్ సిగ్నల్ లేనప్పుడే వెళ్ళేవారు ఇటుపక్క అటుపక్క కాకుండా పోలీసు నిలబడితే, పోలీస్ కానిస్టేబుల్ నిలబడితే అటుపక్క ఇటుపక్క వెళ్ళే వెళ్ళే పరిస్థితి ఉండేది. ఎక్కడ కూడా వాహనాలు భారీగా బారులు తెరిగి నిలబడి ఉండేవి కావు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పుడు ఉదాహరణ తీసుకుందాము. మన ఎమ్మిగనూరు క్రాస్ రోడే ఉదాహరణ తీసుకుందామండి. ఆ ఉదాహరణ తీసుకున్నట్టు ఏమవుతుందంటే, రోడ్లు చిన్నవిగా ఉండటం వల్ల లైటు మళ్ళా వెలిగేంత వరకు, అంటే స్టాప్ చేసి మళ్ళా గో అనేంత వరకు కూడా ఒక్కసారి చూసుకుంటే ట్రాఫిక్ ట్రాఫిక్ సిగ్నల్ నుంచి చందాసాబ్ దర్గా వరకు రోడ్లు నిలబడే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అట్లాగే ఇటుపక్క చూసుకుంటే కృష్ణ దేవాలయం వరకు కూడా ట్రాఫిక్ వెళ్ళే పరిస్థితి ఉంది. ఇటుపక్క తీసుకుంటే సుమారుగా మన బారులు తీరి ఆ కర్రె పాస్టర్ వరకు బస్సులు, ఆటోలు తరతీవారిని నిలబడి మళ్ళా ఇవి వెళ్ళే తరగా గప్పని మళ్ళా లైట్ స్టాప్ అని చెప్తే మళ్ళా నిలబడే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి ముందుగా నేను ఎమ్మెల్యే గారికి కానీ లేదా రాజకీయ నాయకులకు కానీ కూటమి ప్రభుత్వం కానీ చెప్పేది ఏంటంటే, నేను ఫస్ట్ మీరు రోడ్లు వెడల్పు చేయండి.
సార్ ఇంకోటి, ఇప్పుడు భీమా సర్కిల్లో ఇక్కడ వాహనాలు ఇక్కడ వరకు నిలబడుతున్నది, అది ట్రాఫిక్ క్లియర్ ఉందా సార్?
రోడ్లు రోడ్లు వెడల్పు అంటే ఆ భీమా సర్కిల్లో కూడా అదే పరిస్థితి. భీమా సర్కిల్లో ఒకవేళ స్టాప్ అని వచ్చేస్తే, సిగ్నల్ వచ్చేస్తే అక్కడ నుండి టూ టర్న్ వరకు నిలబడిపోతున్నాయి. అటుపక్క చూస్తే లక్ష్మీ వెంకటేశ్వర స్వీట్ స్టాల్ దాటిపోతా ఉన్నాయి. ఇటుపక్క చూస్తే ద్వారకా సినిమాకి వెళ్తున్నాయి క్యూ లైన్లో. అలాంటప్పుడు ట్రాఫిక్ పెరుగుతుందే తప్ప సమస్య ఈ పెట్టినటువంటి సిగ్నల్స్ వల్ల ఏ ఎటువంటి ఉపయోగం లేదన్నటువంటిది నేను కాదు చెప్పేది, ప్రజలే వాళ్ళ చెప్పే పరిస్థితి ఏర్పడింది. ఇది వాస్తవం కూడా. ఓసారి చూడాలి వాళ్ళు, ఎవరు పోలీసులు కూడా చూడాలా. గతంలో కూడా ఇదే పరిస్థితి పెట్టారు. గతంలో కూడా ఆ రోజు కూడా ట్రాఫిక్ సిగ్నల్ పెట్టినప్పుడు ఈ విధంగా బారులు తిరిగి బారులు తీరి వాహనాలు నిలబడి ట్రాఫిక్ మళ్ళీ ఇంత ఎక్కువ ఇబ్బంది ఏర్పడింది కాబట్టి తీసేశారు. ఆ విషయం ఎవరన్నా చెప్పాలా ఎమ్మెల్యే గారికి? ఆయన కొత్తగా వచ్చాడు ఇక్కడికి, ప్రజలు కూడా ఆయన నలభై రోజులు ఎన్నుకున్నారు కాబట్టి ఆయనకు చెప్పాలా, గతంలో ఇట్లా పెట్టాం సార్, పెట్టితే పెడితే ట్రాఫిక్ సమస్యలు పెరిగినాయి తప్ప తరగలేదు, కాబట్టి వద్దు అని చెప్పాలా. అట్లా చెప్పేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఆయన ఏమనుకున్నాడు, సిగ్నల్స్ పెట్టేస్తే ట్రాఫిక్ సిగ్నల్ పడితే స్టాపింగ్ గో అనేటువంటిది జరిగితే అయిపోయింది, ట్రాఫిక్ ఆ సమస్య తీరిపోతుంది అనుకున్నారు. ట్రాఫిక్ సమస్య మాత్రం తీరలేదు. ట్రాఫిక్ సిగ్నల్స్ పెట్టడం వల్ల మరింత పెరిగింది. కాబట్టి పోలీసులు, రెవెన్యూ అధికారులు, ఎమ్మెల్యే గారు, కూటమి ప్రభుత్వం నాయకులు ఆలోచించాలి వాళ్ళంతా కూడా
సార్ ఇంకోటి, ఇప్పుడు కొత్త బైపాస్ ఏర్పాటు చేశారు కదా, కొత్త బైపాస్ నుంచి వాహనాలు ఎందుకు పంపించట్లేదు?
ఆ పని చేయాలి ఫస్ట్. ఎందుకంటే ఇక్కడ ఏడు నలభై అడుగుల నలభై ఒక్క అడుగుల ఆంజనేయ స్వామి దగ్గర ఒక కానిస్టేబుల్ పెట్టాలి. అట్లాగే మహాయోగ లక్ష్మణ ద్వారం దగ్గర ఒక కానిస్టేబుల్ పెట్టాలా. పెట్టిన తర్వాత అక్కడ నుండి డైరెక్ట్గా ఆర్టీసీ బస్సులు వస్తే అదే రోడ్డు పైన వచ్చి ఈ బస్ స్టాండ్కి చేరుకునే విధంగా రూట్ ఉంది, అక్కడ పెట్టాలి. అట్లాగే ఎమ్మిగనూరు రోడ్డు వస్తున్నటువంటి బస్సులన్నీ కూడా వచ్చేటప్పుడు మాత్రం డైరెక్ట్గా బస్ స్టాండ్లో వచ్చి దిగే విధంగా ఏర్పాటు చేయాలా. అట్లా చేయకుండా బస్సులను కొన్ని బస్సులనేమో అక్కడ ఆలూరు వైపు నుండే బస్సులను ఒకవైపు నిలబెడతారు, బస్ స్టాండ్ అర్ధగిరి బస్ అన్న గౌడ్ బస్ స్టాండ్ దగ్గర నిలబెడతారు. మిగతావన్నింటిలో కూడా మన పట్టణ ప్రాంతం నుండి రోడ్ల గుండా వస్తే అప్పుడు ట్రాఫిక్ ఇట్లా క్లియర్ అవుతుంది.
సార్, దీని మీద అభిప్రాయం, ఇప్పుడు నలభై ఏడు లాన్సం విగ్రహం కాడ నుంచి వచ్చే కర్నూలు నుంచి వచ్చే వెహికల్స్ అన్ని పెద్ద వాహనాలన్నీ టౌన్లోకి మళ్లించాలా లేకుంటే బైపాస్ నుంచే వెళ్ళాలని చెప్పి?
బైపాస్ నుంచి మళ్ళించాలి. బైపాస్ కట్టిండేది అందుకు కదా, భారీ వాహనాలు వస్తాయి. అట్లాగే డైరెక్ట్గా ఆదోని పట్టణంలో రాకుండా డైరెక్ట్గా బళ్ళారి పోయే బస్సులు బళ్ళారి వెళ్తాయి. ఇటువైపు కర్నూలుకు వస్తున్నటువంటి రూటు కర్నూలుకు వెళ్తాయి లారీలు కానీ వాహనాలు కానీ లేదా యాత్రికులు కానీ
సార్, ఇంకోటి, ఇప్పుడు టౌన్ మన బస్ స్టాండ్ కొత్త బస్ స్టాండ్ నుంచి వచ్చే వెహికల్ డైరెక్ట్ టౌన్ నుంచే వెళ్ళాలా, టౌన్ బ్యాక్ నుంచి వెళ్ళాలా, బయట నుంచి బైపాస్లో వెళ్ళాలా?
ఏవైనా సరే వచ్చేటప్పుడు అంటే కర్నూలు టు ఆదోని వస్తుంటారు ప్రయాణికులు, వాళ్ళు డైరెక్ట్గా బస్ బస్ స్టాండ్ దింపండి. పోయేటప్పుడు మాత్రం ఇటువైపు ఉంటుందండి, ఎందుకంటే బస్సు ప్రయాణం చేసే ప్రయాణికులు ఉంటారు.
అంటే మీరు టౌన్లో నుంచి తేవాలంటారు, పోయేటప్పుడు టౌన్ నుంచి రావాలి, వచ్చేటప్పుడు మాత్రం బైపాస్ నుంచి.
పోయేటప్పుడు టౌన్ నుండి పోవాలా, వచ్చేటప్పుడు మాత్రం బైపాస్ నుండి రావాలి. ఇప్పుడు రెండు వైపులు బైపాస్ వచ్చింది.
సార్, ఇంతకు రోడ్డు వెడల్పు గతంలోనే చేశారు, అప్పుడు కూడా నిలబడిపోయినా ఇప్పుడు ఎందుకు కూటమి ప్రభుత్వం రోడ్డు వెడల్పు చేయకున్నట్ల ఎందుకు నిర్మూలంగా మౌనంగా ఉండి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తుంది?
రోడ్డు వెడల్పు అంటే ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమము ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నప్పుడు చేసినారు, ఆ తర్వాత ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళు చేసినారు. మళ్ళా ఇప్పుడు వచ్చినటువంటి పార్థసారథి గారు వచ్చినప్పుడు కొత్తలో ఫస్ట్ వాళ్ళు చూపించేది ఏంటంటే రోడ్లు వెడల్పు చేస్తారు. అవి రోడ్లు వెడల్పు కాదు వాళ్ళు చేసేది, కాలువ పైన కట్టినటువంటి అంటే ఎంక్రోచ్మెంట్, కాలువకు అవతల ఉన్నటువంటి మాత్రం తొలగించి దాన్ని వెడల్పు కార్యక్రమం అంటే ఎట్లా అంటారు? ఇప్పుడు కర్నూలులో చూడండి, కర్నూలులో మొత్తం రోడ్డు వెడల్పు అంటే అటువైపు ఇటువైపు ఉన్నటువంటిది రోడ్డు ఒక వంద అడుగులు తీసుకున్నారనుకోండి, ఒక వంద అడుగులు తీసుకొని అటువైపు ఉన్నటువంటి నివాస స్థలాలు దుకాణాలు అన్నింటినీ పడగొట్టారు, ఇటువైపు ఉన్నటువంటి దుకాణాలు పడగొట్టారు, వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చారు. అంతెందుకు మొన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కర్నూలు దగ్గర ఒక మైనార్టీ వాళ్ళకి చెందినటువంటి వాళ్ళు కోర్టుకు వెళ్ళింటే కోర్టు కూడా కార్పొరేషన్ కర్నూలు కార్పొరేషన్కి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు వల్లే కదా దాన్ని కూడా పడగొట్టి వాళ్ళు వెడల్పు చేశారు.
ఇప్పుడు మీరు అభిప్రాయం ఏం సార్? ఇప్పుడు రోడ్డు వెడల్పు చేయాలంటున్నారు మీరు.
రోడ్డు వెడల్పు చేయాలా? వెడల్పు చేసిన తర్వాతనే ఈ స్టాపింగ్ ఇవన్నీ కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ పెడితే బాగుంటుంది, లేకుంటే సమస్యలు పెరుగుతాయి.
ఆదోని ఆటోలు అధికమున్నందువలన ట్రాఫిక్ అయినాయి అంటున్నారు సార్ ప్రజలు.
ఆదోని రోడ్లు వెడల్పు చేయడమే దీనికి ఒక మంత్రం తప్పనిస్తే వేరేది ఏమి లేదు. మరి మొట్టమొదటి నుండి నేను ఉదాహరణ చెప్తాను. ఎమ్నూరు సర్కిల్లో పక్కిరమ్మ అంగడి ముందు ఖచ్చితంగా స్టాపింగ్ పెట్టేశారు అప్పటి నుండి, ఆటోలో చాగుతాయి అక్కడ. మరి ఇప్పుడు ఉన్నటువంటిది ఆదోనిలో ఉన్నటువంటిది ఒక సింగిల్ రోడే, టౌన్లో అన్నింటిలో ఉండేది, డబల్ రోడ్లు ఎక్కడ వేయలేదు. ఆ డబల్ రోడ్లో వేస్తే కదా వెడల్పు, పూర్తి వెడల్పు చేస్తే కదా ఎక్కడైనా కానీ వాహనాలు వచ్చి నిలబడతాయి. అసలు లేవు కాబట్టి విచ్చలవిడిగా ఆటోలు నిలబడుతున్నాయి, ముందులు కదలకుండా బస్సులు ఉంటున్నాయి, మరింత ట్రాఫిక్ పెరిగి. మీకు చెప్తున్నాను, అదే చెప్తున్నాను నేను. ఇప్పుడు ఒకేసారిగా ట్రాఫిక్ స్టేషన్ నుండి దర్గా వరకు బస్సులు నిలబడితే అవి వచ్చే లోపల మళ్ళీ స్టాపింగ్ వస్తుంది, అక్కడ బస్సులు నిలబడితే ఇక్కడ బస్సులు నిలబడితే మొత్తం ట్రాఫిక్ మొత్తం క్లియర్ కాదు. గతంలో అయితే మాన్యువల్ ఉండదు, అంటే పోలీస్ కానిస్టేబుల్ ఉండేవారు, ఎప్పటికప్పుడు ఒక పది పదహైదు నిలబడిన వెంటనే వాహనాలు పంపించేవాడు. ఇది స్టాపింగ్ రావాలి కదా, ఇది సాంకేతికపరమైనటువంటి అంశం ఇది అయిపోయింది. ఇప్పుడు గతంలో కూడా పెట్టారు ఇదే ట్రాఫిక్ సిగ్నల్, గతంలో ఇదే విధంగా కావడంతోనే తగ్గించినారు. ఈ విషయాన్ని మేము అదే చెప్తున్నాను మీకు. ఈ విషయాన్ని గతంలో పెట్టినాము ఎమ్మెల్యే సార్ గారు, పెడితే ఈ విధంగా నిలబడిపోతున్నాయి. ఇది హైదరాబాద్ సిటీ కాదు, లేదా కర్నూలు లాగా రోడ్డు వెడల్పు చేయలేదు, భవనాలు పడగొట్టలేదు. కేవలము పైనున్న దుకాణాలకు ఉన్నటువంటి తడకలు, ఆ కాలువ పైనటువంటి బండలు, తర్వాత ఏవైనా ఉంటే చిన్న చిన్న సోడా దుకాణాలు పెట్టుకుంటే వాటిని తొలగించినారే తప్పనేసి వీళ్ళు అది రోడ్డు వెడల్పు ఎట్లా అవుతుంది? రోడ్డు వెడల్పు అంటే అక్కడ ఉండే రోడ్డు పక్కన ఉన్నటువంటి దుకాణాలన్నిటిని కూడా ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చి పడగొట్టి అప్పుడు రోడ్డు వేస్తే రోడ్డు వెడల్పు అవుతుంది. అది రోడ్డు వెడల్పు కాదు, కేవలం బిల్లులు అయితే ఖర్చు అయినాయి తప్ప ఏమి అందులో పర్సంటేజ్లు ఎవరికి ఎంత పోతాయని నేను చెప్పాల్సిన అవసరం మీకు అందరికీ తెలుసు కాబట్టి అది ఒక క్లియరెన్స్ చేశారు మాటకి. అంటే ప్రజల్ని, ఆదోని ప్రజల్ని తిక్కోలు చేసేసారు. ఆదోని ప్రజలు పిచ్చివాళ్లే, నేను రోడ్డు వెడల్పు చేశానంటే అనుకుంటారు అనుకుంటారు. ఆదోని ప్రజలేం పిచ్చివాళ్ళు కాదు. ఈరోజు ఒకసారి వచ్చి కూటమి నాయకుల్ని, ఎమ్మెల్యే గారిని వచ్చి ఒకసారి స్టాప్ అయినప్పుడు, బస్సు స్టాప్ అయినటువంటి సిగ్నల్ పడినప్పుడు ట్రాఫిక్ ఎంత దూరం నిలబడుతుందని వచ్చి చూస్తే వాళ్ళే ఖచ్చితంగా ఇవన్నిటిని కూడా తీసేస్తారు. దయచేసి ముందు రోడ్డు వెడల్పు చేయండి. మొట్టమొదటి మీ కర్తవ్యం ఏంటంటే, ఇప్పుడు రెండు ఉన్నాయి మనకి, ఒకటి కాదు రెండు కాదు, రెండు బైపాస్ రోడ్లు ఉన్నాయి. అంటే ఒక బైపాస్ రోడ్ ఆరు ఆలూరు నుంచి రాదు కాబట్టి రెండు బైపాస్ రోడ్లు ఉన్నాయి. కర్నూలు బ కర్నూలు నుండి ఎమ్మిగనూరు నుండి ఇంకో ఈ పక్క ఉన్న బస్సులు ఎట్లాగో డైరెక్ట్గా ఇప్పుడు పోతున్నాయి, అక్కడికి బస్ స్టాండ్ పోతున్నాయి. మరి ఆలూరు నుంచి బస్సులు కూడా అట్లాగే మళ్ళించండి. ఇంకా మీరు ఓవర్ బ్రిడ్జ్ కింద బస్ స్టాండ్ పెట్టడం ఏంది, ప్రైవేట్ బస్ స్టాండ్లో నిలబడడం ఏంటి అసలుకి? నిజంగా ప్రైవేట్ బస్ స్టాండ్లో పోయి ఆర్టీసీ బస్సులు నిలబడడం అనేటువంటిది ఏ గ్రామంలో లేదు, ఏ పట్టణంలో లేదు అసలుకి. మరి అక్కడ నుండి ఏమైనా మామూలు వస్తున్నాయో నాకు తెలియదు, కానీ ఎవడు పట్టించుకోడు దీన్ని. ఇప్పుడు రోడ్ వస్తే పోతుంది, రోడ్ వస్తే సమస్య పోతుంది, రోడ్ వస్తే సమస్య పోతుంది, బైపాస్ రోడ్ వస్తే బైపాస్ రోడ్ వచ్చి ఏం చేస్తున్నారు మీరు? బైపాస్ రోడ్ వస్తే కూడా అదే అదే పరిస్థితి ఉంది. కాబట్టి ముందు బైపాస్ రోడ్డు వైపు అన్ని వెహికల్లు మళ్లించాలి మీరు. బళ్ళారి పోయే వెహికల్ అసలు బయట ప్రాంతాల కంటే బళ్ళారి, ఆదోని, బళ్ళారి, ఆలూరు, హాలర్వి అటువైపు పోయేవాడిని అటువైపు మళ్లించాలా. ఆలూరు నుంచి కర్నూలు పోయి కర్నూలుకు మళ్లించాలా. అట్లాగే పత్తికొండ వైపు పోయేవాడిని కూడా కింద దిగి వస్తాయి. ఒక పక్క బైపాస్ వేసినాము, కింద రోడ్లు వేసినారు కాబట్టి పోతాయి. వాటిని మళ్లించకుండా మీరు నేను సిగ్నల్ ఏర్పాటు చేసాము ట్రాఫిక్ సమస్య తీరదండి, తీరే ప్రసక్తి లేదు అదే. కాబట్టి ముందు ట్రాఫిక్ సిగ్నల్లో మీరు తీసేసి మాన్యువల్గా చేసి, మీకు నిజంగా ఆదోని మీద ప్రేమ ఉంది, ప్రజలకు ట్రాఫిక్ సమస్యలు ఉండకూడదు అంటే ముందు రోడ్డు వెడల్పు చేయండి. ఓసారి మీరు కర్ణాటకలోని సిరుగుంపకు పోయిరండి. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రిని అడిగి మీ మంత్రివర్గాన్ని ఓసారి కర్ణాటక చిన్న ఊరు సిరుగుప్ప ఇంత ఉంటుంది మనకిన్నా, మరి అక్కడ పోయిరండి సిరుగుంపలో. సిరుగుంపలో రోడ్డు ఎంత వెడల్పు చేశారో తెలుస్తుంది. రోడ్డు మధ్యలో అంబేద్కర్ విగ్రహం ఉంటే తొలగించరాదని చెప్పి ద దళితులు అక్కడ పోరాటం చేస్తే పోలీస్ అధికారులు వచ్చి ఆ అంబేద్కర్ విగ్రహాన్ని ఇంకో దగ్గర కూర్చోపెట్టడానికి ఏర్పాటు చేసి వాళ్ళతో చర్చించి రోడ్డు వెడల్పు చేశారండి. కాబట్టి రోడ్డు వెడల్పు చేయండి ఫస్ట్. రోడ్లు వెడల్పు చేయకుండా ఎట్లా? టీజీ కర్నూలులో టీజీ వెంకటేష్ గారు ఉన్నారు, మంత్రి టీజీ భరత్ గారు ఉన్నారు. ఎవరైతే రోడ్డు వెడల్పుకి మేము ఒప్పుకోము, మా దుకాణం తీయము లేదా మా ఇల్లు తీయము అన్నప్పుడు వాళ్ళు పిలుస్తున్నారు, చర్చలు చేస్తున్నారు, నచ్చ చెబుతున్నారు, నష్టపరిహారం ఎక్కువ ఇప్పిస్తున్నారు, చేస్తున్నారు. మీకు ఆ పరిస్థితి లేదు.
కాబట్టి ట్రాఫిక్ సమస్యలు బాగా పెరిగింది. దయచేసి ఆ లైట్లు తీసేస్తే, చ- ట్రాఫిక్ సిగ్నల్ లైట్లు తీసేస్తే.
మీ పేరు sir?
Telugu Eeranna, senior journalist.